హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిట్వేలు చిన్నవాడిని. ఈరోజైతే మేము మా మామ, మా విజయ్ మామ, ఈయన పేరు విజయ్, మేమైతే ఈరోజు సుండుపల్లికి వెళ్ళి ఉన్నాము. సుండుపల్లి నుంచి ఇప్పుడు మళ్ళా రిటర్న్ చిట్వేలుకి వెళ్తున్నాము. వెళ్తా ఉంటే మా మామ వచ్చేసి ఇక్కడ ఈ రాయచోటి రాజంపేట ఫారెస్ట్ ఉంది. ఇది అడవి, చాలా పెద్దది. ఈ అడవిని ఒకసారి వీడియో తీ బావమరిది, చాలా బాగుంటుంది బావా అంటే నేను వచ్చేసి సరే అని చెప్పి తీస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఇక్కడ చూపిస్తాను. ఇది చాలా దట్టమైన అడవి, చాలా పెద్దది. ఇక్కడైతే క్రూర మృగాలు, జంతువులు కూడా ఉంటాయి. చాలా భయంకరమైన అడవి. నైట్ అయితే ఒకరు వెళ్ళాలని ఒకరు కానీ వెళ్ళలేరు అసలు, చాలా భయము. ఇప్పుడైతే మీకు మొత్తం ఇది ఘాట్, అదైతే కొంచెం చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. మా ఛానల్ కానీ నాకు నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, గంట గుర్తు మీద గుద్దండి ఫ్రెండ్స్. ఇతనైతే మనోజ్ కుమారుడు కావాలి నాకు. ముగ్గురం కలిసి వెళ్తున్నాము.
చిట్వేలి చిన్నోడు మా బావ తీస్తుంటాడు వీడియోలు. మీరందరూ చూసి ఆనందించి ప్రతిరోజు వీడియోల కోసం మీరు మరిన్ని వీడియోలు చూడాలంటే ఈ ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఛానళ్ళు మీకు తీసినట్టు తీసినట్టు ఎమ్మడే మీకు వస్తాయి. Thank you friends, thank you. ఈ అమెరికాలో ఉన్నట్టు ఆ చెట్లన్నీ ఎండిపోయి.
ఈ వర్షాలు పడేటప్పుడైతే పచ్చగా అట్నే పెద్ద అడవి ఇది.
వచ్చారు ఇడికి మనోజా.
అప్పుడు పచ్చగా ఉన్నాయి అందుకని. నాయన కొడుకులు ఎప్పుడు తిరుగుతూనే ఉంటారు.
బస్సు బస్సు బాబు, రాయచోటి రాయచోటి రాజంపేట పెళ్లి వారం అండి.
మారుతి పెళ్ళి. ఈ అతి భయంకరమైన మలుపు అంటారు దీన్ని. చూసినారా, ఇక్కడ చాలా భయంకరమైన మలుపు.
ఇప్పుడు ఆ బ్రిడ్జ్ మీదకి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇదే ఆ బ్రిడ్జు, చాలా పెద్దది, చాలా ఎత్తులో ఉంటుంది ఇది. అప్పుడైతే కింద ఇంకొక బ్రిడ్జి చేసినారు, ఇప్పుడు ఇది పెద్దది వేసినారు ఎత్తులో. పెద్ద వరద వస్తుంది ఇక్కడ, చాలా పెద్దది. చూడండి ఎంత పొడుగుండదా, సొరంగం కిలోమీటర్ పైన ఉంటుంది బావా.
చూపి ఆవల ఆ కిలోమీటర్ పైన అటు చూపి ఆవల మడుగు.
ఈ చెట్ల మధ్యన చూడు ఎంత పెద్ద ముడిగా కొండలు ఆడు చూడు.
ఈ వల్ల రైట్ సైడ్ ఇది యాక్చువల్గా వచ్చేది ఈ పక్కనే నీకు రైట్ సైడ్ ఉంటుంది.
మళ్ళా ఇక్కడ తోటలు కూడా ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ మామిడి తోటలు అవన్నీ కానీ ఉన్నాయి. పాపాలే ఈ కొండల మధ్యన ఇక్కడ మళ్ళా ఒక ఊరు. వీళ్ళకి భయం లేవా రాత్రులు అయ్యా?
భయం అనేది ఉంటుంది వాళ్ళకు. అతి జంతువులు ఎందుకు
ఇక్కడ జంతువులు అవి వస్తూ ఉంటాయి, ఏదన్నా పులులు అవన్నీ కూడా ఉన్నాయి అడవిలో.
బాలరాసపల్లి ఈ ఊరి పేరు. వీళ్ళు చూడు.
అదేమో దారి మనోజా, రైట్ సైడా?
ఇక్కడ గుడి కూడా ఉంది. ఈ గుడి ఉంది ఈ ఊర్లోకి. ఇంక మళ్ళీ ఎక్కుడు, ఇప్పుడంతా డౌన్ వచ్చింది, ఇంక మళ్ళీ అంతా ఎక్కుడు వస్తుంది. ఇక్కడ నూగు గట్టి ఎండేసినారు బాబు.
నూగు.
నూగు.
మా అమెరికాలో అయితే దీన్ని నూగులు అంటారు, వేరే భాష మాట్లాడతారు.
యాడ మీ అమెరికా బుస్సా? ఇది వచ్చేసి బాలరాజుపల్లి. ఇది ఇంత పెద్ద అడవిలో ఈ కొండల మధ్యన ఉన్న ఏరు ఇది. ఇదైతే ఇక్కడ నుంచి అయితే ఈ ఏట్లోంచి ఇసుక ఇక్కడ అన్నీ తీస్తూ ఉంటారు. చాలా పెద్ద అడవి.
నేను అడుగుతాను, నువ్వు చెప్పు వీడియో గురించి.
ఈ కొండల మధ్య మళ్ళా ఒక ఊరు కనిపిస్తుంది చూడండి. ఆ ఊరు బాలరాజుపల్లి. ఇది కొండల మధ్యన ఉంది అది బాలరాజుపల్లి. ఇది చాలా ప్రమాదకరమైన రోడ్డు ఇది. వర్షాలు లేక చెట్లంతా ఎండిపోయిండాయి. వర్షాకాలం అయితే పచ్చగా ఉంటుంది అడవి అంతా.
బాలరాజుపల్లి మడుగు అంటారు. ఇది చాలా పురాతనమైన, ఎన్నో సంవత్సరాల నుంచి ఈ గుట్టలో ఉన్నటువంటి నీళ్లు ఇవన్నీ వచ్చి ఇదంతా చాలా ఇసుక కూడా ఉంటుంది. ఇక్కడ నుంచి ఇల్లు కట్టేదానికి ఇసుక కూడా ఎత్తుకోపోతారని నేను విన్నాను. కానీ ఈ మడుగు అతి భయంకరంగా ఈ గుట్టల్లో నీళ్ళన్నీ వచ్చి అతి భయంకరంగా నీళ్లు బాగా వచ్చాయని తెలిసింది. ఈడ ఎప్పుడో ఇందిరాగాంధీ ప్రభుత్వంలో, ఇంకా ముందు బ్రిటిష్ వారి ప్రభుత్వంలో కట్టిన బ్రిడ్జి ఇది, బాలరాజుపల్లి బ్రిడ్జి. ఇది చాలా
ఇది కాదు, ఇది కొత్త కట్టినారు మళ్ళా.
ఇది ఇంకొకటా,
ఇది ఇంకో, అది నువ్వు చెప్పేది అది కింద ఉన్నాయి తగ్గులో, అది కాదు ఇది.
ఇది బ్రిడ్జి.
ఇది ఇది మళ్ళా కట్టినారు ఇప్పుడు. ఇది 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 కొత్తది. ఇది
చాలా బాగుంటుంది ఈ బ్రిడ్జి. ఆ బ్రిడ్జిని తగిలేతలకే నీళ్లు మట్టుకో.
బ్రిడ్జి చూద్దాం బా, కిందికి పోయి బా.
పాండి బ్రిడ్జి చూద్దాం పాండి.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈ ఘాట్ని. ఇంతటితో ఈ ఘాట్ అయిపోయింది ఫ్రెండ్స్. మేము కూడా వచ్చేసాము రాజంపేటకి అయితే. Okay, bye friends, please subscribe my channel.
Psych! That's the wrong number!
Subscribe చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.